హలో హలో అండి, క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం.
హలో,
మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తారు?
నా పేరు రాజు సార్.
రాజుగారు ఎక్కడి నుండి?
నేను గుంటూరు సైడ్ సార్.
మంచిది. ఏం చేస్తుంటారు రాజుగారు మీరు?
సార్ నేను కానిస్టేబుల్ వీటికి ఈవెంట్స్కి ప్రిపేర్ అవుతున్నాను సార్.
ఓకే ఓకే, దేవుడు త్వరలో మిమ్మల్ని కానిస్టేబుల్ చేయను గాక.
ఆమేన్.
అవును
ఓకే, ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న అంటే అడగండి.
సార్, నేను యెహోషువ గ్రంథంలో పదో అధ్యాయం పన్నెండో వచనం సార్.
యెహోషువ గ్రంథం
ఆ పదో అధ్యాయం పన్నెండో వచనం.
పది పన్నెండు. ఓకే.
ఇజ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున.
ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను, సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది కదా.
అవును సార్, ఇప్పుడు సూర్యుడి చుట్టూ భూమి కదా సార్ తిరిగేది. ఆ అంటే సూర్యుడు అలానే ఉంటాడు కదా సార్. ఇక్కడేమో సూర్యుడు
చాలాసార్లు సార్ దీనికి జవాబు చెప్పారు, మరి చెప్తారేమో చూ.
<laughs> చాలాసార్లు చెప్పాను బాబు, మనం ట్రైన్లో కూర్చొని గుంటూరులో కూర్చుంటారు మీరు, ట్రైన్ ఎక్కుతారు, హైదరాబాద్ ట్రైన్ ఎక్కి
సార్.
హైదరాబాద్ వచ్చి.
కాసేపు అయినాక హైదరాబాద్ వచ్చేసింది అంటారు. హైదరాబాద్ వచ్చిందా? హైదరాబాద్కు మీరు వచ్చారా?
హైదరాబాద్కు నేను వచ్చాను.
హైదరాబాద్ ఉన్న కాడనే ఉంది కదా, అది ఎక్కడికి రాదు, ఎక్కడికి పోదు, అది అక్కడే ఉంటుంది.
అవునవును
అయితే ట్రైన్లో కూర్చున్న మీకు సంబంధించినంత వరకు ఆ రైలు పెట్టి ఆ గోడలు, ఆ చుట్టూన్న మనుషులు, సీట్లు అవి మీ చుట్టే కదలకుండా ఉండి ప్రయాణిస్తున్నాయి కనుక
అవును
హైదరాబాద్ స్టేషన్ ఇప్పుడు కనబడుతుంది, ఇంతసేపు కనపడలేదు కనుక హైదరాబాద్ వచ్చేసింది అంటాం మనం.
సార్,
హైదరాబాద్ ఏం రాదు, అది ఉన్న చోటే ఉంటుంది.
మనం వెళ్తున్నాం.
మరి ఇంత సైన్స్ డెవలప్ అయినప్పుడే మనం హైదరాబాద్ వచ్చింది, ఢిల్లీ వచ్చింది అని మనమే అక్కడికి పోయి అంటుంటాము. మరి ఆ రోజుల్లో ఏంటంటే హైదరాబాద్ వచ్చినట్టు అంటే సూర్యుడు ఉదయించి మళ్ళీ అస్తమించినట్టు కనబడుతున్నాడు కదా, ఆ స్థితి అక్కడ కదలకుండా ఉండమనే ఆజ్ఞ అంతే అది.
అవును. ఓకే ఓకే
అంతేగాని మరి సూర్యుడు కదలాలా చంద్రుడు కదలాలా అనే ఆజ్ఞ కాదు. ఏది కదిలినా, ఏదైతే ఏది కదిలినందుకైతే సూర్యోదయం కనపడుతుందో, ఏది కదిలినందుకు చంద్రోదయం కనబడుతుందో ఆ కదలికలను శాసించడం అది విషయం.
ఓకే ఓకే thanks అయ్య గారు. అంటే నేనేమనుకున్నానంటే అయ్య గారు, ఇప్పుడు సైన్స్లో ఇలా ఉంది కదా, ఫస్ట్ చదువుతుంటే అర్థం కాలేదు అయ్య గారు.
God bless.
సూర్యుడా ఇలా ఆగిపో అంటే సూర్యుడు కదలడు కదా అని ఒక డౌట్ వచ్చి
అదే అదే సూర్యుడు ఆగిపో అంటే సూర్యుడు కదిలినట్టుగా చేసేటటువంటి కని కనబడేటట్టు చేసే కదలికలు ఆగిపోమన్నాడు,
ఓకే, దానివల్ల నేను నాకు ఒక అర్థం కాలేదు సార్ అయ్య గారు.
అది జరిగింది.
ఈ వారం నేను ధ్యానించాను కానీ ఈ వారం మీరు ఉన్నారు కదా అని ఒకసారి అడుగుదామని కాల్ చేశాను.
పర్వాలేదు పర్వాలేదు, ఇప్పుడు అర్థమైంది కదా.
అర్థమైంది. Thanks, wonderful.
Right, God bless.